Hi, hello, welcome back to our channel. నేను మీ తరుణి. ఏంట్రా వీడు పొద్దున్నే పూజా కార్యక్రమాలన్నీ మొదలు పెట్టేశాడు అనుకుంటున్నారు కదా. ఈ రోజు అయితే మేము తిరుమలకి అయితే బయలుదేరుతున్నాము. ఫుల్ వీడియో చూసేసేయండి.
రావణాసురుడు శాస్త్రోక్తముగా
బండికైతే పూజ చేసేసి బయలుదేరిపోతున్నాము. ఎప్పుడు వెళ్ళే హనుమాన్ గుడికి అయితే బయలుదేరుతున్నామండి, చాపాడు దగ్గర. చాపాడు దగ్గర విశ్వనాథపురం అనే గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానానికి అయితే వచ్చేసాము. చూసేయండి. అవును. మేము ఎప్పుడు చెప్తుంటాం కదా, ఆంజనేయ స్వామి టెంపుల్. మళ్ళీ స్వామివారిని దర్శించుకొని చుట్టూ ప్రదక్షిణ చేసేసుకొని తిరుమలకి అయితే బయలుదేరిపోతున్నాము. ఎక్కడికి వచ్చినా కూడా ఫోటో షూట్ అనేది కంపల్సరీ. ఈడ కూడా ఫోటో షూట్ తీసేసుకొని బయలుదేరిపోతున్నాము. కడప దగ్గర బైపాస్ రోడ్లో టిఫిన్కి అయితే ఆగేసాము ఒక ప్లేస్లో. ఇక్కడ టిఫిన్ కూడా అంతగా లేదు కానీ కొద్దిగా అయితే బాగానే ఉందండి. టిఫిన్ చేసేసి మళ్ళీ బయలుదేరిపోయాము. నా ఫేవరెట్ దోశ అయితే టైం పడుతుందని చెప్పేశారు, అందుకే ఫస్ట్ టైం నేను పూరి తిన్నానండి. తిరుమల కొండపైకి అయితే వచ్చేసినాము. వచ్చేసాం తిరుమలకు. ఏయ్, పడిపోయిన కొమ్మను కొట్టేశారు చెట్లను. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ ఈ పార్కులో మంచు వస్తుంది చూడు, పొద్దున్నే చీకట్లో భలే అంటాది ఈడ. కొండ మీదకి ఎక్కేసరికి మధ్యాహ్నం 2 అయితే అయిపోయింది. ఇంకా లంచ్ చేయనీకైతే హోటల్కి అయితే వెళ్ళిపోయాము.
మా వాళ్ళైతే వెజ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశారు. మరి కొద్దిసేపట్లో వస్తుంది.
నిలబడి.
వెజ్ బిర్యానీ అయితే స్పెషల్గా ఉందండి, మీరు కూడా చూసేయండి.
With chilli curry first time బా.
లేదు, నేను చూసిన, ఎవరో చెప్పినారు.
Chilli curry.
బాగుంటుందంట.
See this chilli, this is so green.
నువ్వు పెట్టుకో.
So tasty. Chilli curry first time నేను చూడ్డం. చాలు చాలు రమా.
ఫుల్గా తినేసేసి హ్యాండ్ వాష్ అయితే చేసేసుకొని బిల్ ఎంత అయిందో చూపిస్తాను, చూసేసేయండి.
వైట్ రైస్ తీసుకోలేదు కాబట్టి.
డెటాల్ వేసుకో.
నాలుగు వెజ్ బిర్యానీ, బజ్జీ మిరపకాయ కర్రీ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. దాంతోపాటు నాలుగు వాటర్ బాటిల్స్ కూడా ఆర్డర్ ఇచ్చాము. వాటికైన బిల్ అయితే చూసేసేయండి. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.